BEZAWADA news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే ఇప్పుడు మన పక్కన ప్రముఖ జర్నలిస్ట్ వెంకట్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఆయనతో కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ 2024 ఎన్నికలకు సంబంధించి మరి యుద్ధానికి సిద్ధం అవుతున్నట్టుగా తెలుస్తుంది. అసలు జనసేనాని పవన్ కళ్యాణ్ పొత్తుల్లో భాగంగా 21 సీట్లకి పరిమితం అవడం, ఇలాంటి అనేక అంశాల గురించి మీతో మాట్లాడాలని చూస్తున్నాను. విషయం ఏంటంటే జనసేన పార్టీ ఈసారి ఎలా ఉండబోతుందో మీరు చెప్పండి. మంచి ప్రశ్న వేశారు, మంచి ప్రశ్న వేశారండి. మొత్తంగా జనసేన పార్టీ సంబంధించి మరి ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే గతంలో 2014 నుంచి 2019 వరకు కూడా మనం చాలా జనసేన పార్టీకి చాలా ఊపు ఉంది. కానీ ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం దాన్ని ఆ ఊపుని అందుకోలేకపోతుంది. దానికి కారణం కూడా లేకపోలేదు. విషయం ఏంటంటే 2014లో మరి తెలుగుదేశం పార్టీతో కలిసి జతకట్టి ముందుకు వచ్చింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ విజయం చేకూరిందని చెప్పుకోవాలి. తర్వాత 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ ఇండివిజువల్గా పోటీలో బరిలోకి దిగింది. సిపిఎం సిపిఐ నాయకులతో కలిసి బరిలో దిగింది. అయితే ఆ ఓట్లు తెలుగుదేశం ఓట్లు భారీగా చీలిపోవడంతో మరి ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలని ఏళ్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేకపోతే అసలు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ లేకపోతే వేరేగా ఉండేది. కానీ ఇప్పుడు ఆయన ఉన్నారు కాబట్టి ఆయనే రాజకీయాలని ఖచ్చితంగా ఖచ్చితంగా రాజకీయాలని ఆయన శాసిస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే మన 2014లో పవన్ కళ్యాణ్ Tdp తో పొత్తులో ఉన్నప్పుడు విజయం సాధించింది. 2019లో పొత్తులో లేకపోవడం వల్ల విజయం సాధించలేకపోయింది Tdp ప్రభుత్వం. అయితే అప్పుడు జనసేన పార్టీ ఒక స్థానాన్నే కైవసం చేసుకోగలిగింది. ఆ తర్వాత ఇప్పుడు 2024 ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు ఆయన అడిగిన నేపథ్యంలో 2024 ఎన్నికల్లో మరి ఆ Bjp తో Tdp తో పొత్తు నేపథ్యంలో 21 సీట్లకే పరిమితం చేసుకొని మరి పవన్ కళ్యాణ్ pitapuram లో బరిలోకి దిగారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని మరి ఆ ప్రాంత ప్రజలు ఆశీర్వదించాలనే మనం కోరుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో శాసనసభలో సమస్యల మీద, ముఖ్యంగా అభివృద్ధి మీద, ప్రజా సమస్యల మీద మాట్లాడే పరిస్థితులు కనిపించట్లేదు. వ్యక్తిగత దోషాలకి, వ్యక్తిగతమైన వ్యవహారాలకి, అదేవిధంగా పరస్పర మాటల యుద్ధానికి తప్ప ప్రజా సమస్యల పరిష్కారానికి ఇప్పటి వరకు కూడా శాసనసభలు చాలా అరుదుగా కనబడుతున్నాయి ప్రజా సమస్యల మీద మాట్లాడడం. కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఖచ్చితంగా శాసనసభలోకి అడుగు పెడితే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి మంచి జరిగినట్టుగానే మనం భావించవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సమస్యల మీద, ముఖ్యంగా సమస్యల మీద, ప్రజా సమస్యలు అభివృద్ధి మీద మాట్లాడే పరిస్థితులు ఇప్పుడు కనిపించట్లేదు. ఏదైనా వ్యక్తిగతమైన పోరు కింద కనబడుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టాలనే మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. ఎందుకంటే ఆయన దాదాపు 10 ఏళ్లుగా ఏదో ఎవరైనా ఒక పార్టీ పెట్టినప్పుడు వెంటనే ఒకసారి ఆ అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తారు, తర్వాత మళ్ళీ కంటికి కనిపించరు. కానీ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ చరిష్మా వేరు, ఆయన ఆ ధైర్యం, గుండె ధైర్యం కూడా వేరు. ఆయన ఏదైనా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సాధించి తీరుతారు. కాకపోతే ఆయనకి నాయకత్వ లక్షణం ఎక్కువగా ఉన్నప్పటికీ ఆయన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, ఆయన వెంట నడుస్తున్న వాళ్ళలో చాలామంది నిరుపేద మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కావటం వల్ల ఈ రాజకీయాల్లో రాణించలేకపోతున్నారు ఆయనతో పాటు ప్రయాణం చేసేవాళ్ళు. ఇంకా మీకు తెలియదు ఏముంది, ధనికులు వీళ్ళంతా కూడా పెద్ద పెద్ద పార్టీల్లో ఉండి వాళ్ళు అక్కడ గెలవాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఇలాంటి janasena పార్టీలోకి వచ్చి ఇలా గెలవడానికి ప్రయత్నం చేయలేకపోతున్నారు. కాబట్టి janasena పార్టీ ఎప్పటికప్పుడు కూడా వెనకబడిపోవడానికి కారణం ఏంటంటే ఆర్థికంగా బలంగా లేకపోవడం, అదేవిధంగా ప్రజల్లో బలంగా రావడానికి వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేయలేకపోవడం అనేది ప్రత్యక్షంగా మనకు కనబడుతుంది. వెంకట్ గారు బాగా చెప్పారు. మరి janasena పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్కి సంబంధించి మంచి వార్త చెప్పారు. అయితే ఆయన అసెంబ్లీలోకి వెళ్ళాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ప్రజా సమస్యలు అభివృద్ధి అనేది ప్రస్తుతం ప్రజలు దూరం అయ్యారు కాబట్టి ఓన్లీ సంక్షేమానికి అలవాటు పడుతున్నారు. కాబట్టి ఇటువంటి తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో ఉండడానికి మరి ఇలాంటి ప్రయత్నం అయితే జరిగితే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా అసెంబ్లీలోకి అడుగుపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నింటి కూడా నిజంగా ప్రజలకు ఉపయోగపడే అంశాలు చాలా ఉన్నాయి. వ్యక్తిగతంగా ఆయన చేసిన సహాయాలు చాలా ఉన్నాయి. కాబట్టి అధికారంలో లేనప్పుడే ఇంత చేస్తే మరి అధికారంలోకి వస్తే ఎంత చేస్తారనేది కూడా ప్రజలు కూడా ఒకసారి ఆలోచించే పరిస్థితి అయితే ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ రకంగా మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూలో మళ్ళీ మిమ్మల్ని వేరే వ్యక్తి గురించి మాట్లాడదాం. అప్పటి వరకు మీకు నమస్కారం సార్. నమస్తే అండి, thank you. అయితే మీ బెజవాడ న్యూస్ BTV మరింత వృద్ధిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా మన ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాను. మీరు బెజవాడ న్యూస్ BTVని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలా డబల్ సంబంధించిన రోల్లో కనిపించి మీకు వార్తలు అందించాలనే ప్రయత్నం చేయడం మంచి పరిణామం. కాబట్టి మీరు మరి మన బెజవాడ న్యూస్ BTV నడుపుతున్న ఆయనకి నిజంగా ఖచ్చితంగా మీరు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ మీ వెంకట నమస్కారం.